బురదలాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఎందుకంటే ఇదే చివరి ఎన్నిక పాపం ఆయనకి ఆయనే చెప్పుకున్నాడు ఉన్నారుగా ఈసారి నేను ముఖ్యమంత్రి కాకపోతే ఎలక్షన్ లేవన్నాడు ఈసారి ముఖ్యమంత్రి కాకపోతే నేను అసెంబ్లీకి రాను అన్నాడు అది ఖాయమైపోతుంది అందువల్ల ఏ విధంగా అయినా సరే అబద్దాలాడు సబద్దాలాడి కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద విషం తల్లి ఒక విధంగా గెలవాలనే తాపత్రయమే కనపడుతుంది తప్ప ప్రజలకు మేలు చేశాను కాబట్టి గెలవాలనేటువంటి ఆత్మస్థైర్యం లేనటువంటి వ్యక్తిగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాడనే విషయాన్ని మీ అందరికీ కాస్త చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలు కానీ మీటింగులు కానీ అద్యంతం పరిశీలిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుందని కూడా మనవి చేస్తున్నాం ఎస్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భీమిల్లో బహిరంగ సభ పెట్టారు సిద్ధం అని పెట్టారు మేము ఎన్నికలకు సిద్ధం సర్వం సిద్ధం చేసుకున్నాం మా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు సిద్ధం ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులు సిద్ధం మేము సిద్ధంగా ఉన్నాము ప్రజలకు మేలు చేశాము రాబోయే ఎన్నికలకు అడుగులు వేస్తున్నాము మేము సిద్ధంగా ఉన్నాము అని చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారు సిద్ధం అని చంద్రబాబు నాయుడు గారే కాదు ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా సిద్ధం అంటున్నాడు దేనికయ్యా సిద్ధం మీరు నాకు అర్థం కాలేదు మీ ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకుని సీట్లే అనౌన్స్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారో డ్రామా ఆడుతున్నారో తెలియదు మీకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతాడో తెలియదు అనౌన్స్ చేయరు చంద్రబాబు నాయుడు గారు ఒకటి నిలబడతాడో రెండు నిలబడతాడో తెలియదు వీళ్ళు సిద్ధం అంట దేనిక మీరు సిద్ధం ఒకదానికి